ఊరు వాడ చెప్పుకోవాలి. రైతు రుణమాఫీ, rythu bharosa లబ్ధిదారుల పేర్లు ప్రదర్శన, గ్రామాల్లో ముఖ్య కూడళ్లలో ఫ్లెక్సీల ఏర్పాటుకు నిర్ణయం, లబ్ధిదారుల వివరాలు, పేర్ల ముద్రణకు రంగం సిద్ధం, జిల్లాల వారీగా టెండర్లు పిలిచిన వ్యవసాయ శాఖ, ఉగాది నాటికి లక్ష్యాలు పూర్తి. సో చేసింది చెప్పుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తాము అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు, అందుకోసం ఖర్చు చేసిన నిధుల వివరాలను ప్రజలకు తెలియజెప్పాలని ప్రణాళికలు రూపొందిస్తూ ఉంది.
మళ్ళీ టోపీ.
రుణమాఫీకి ఎంతమందికి జరిగింది, rythu bharosa ఎంతమందికి ఇచ్చారు అనే వివరాలు గ్రామాల వారీగా అయితే ఇస్తూ ఉన్నారనమాట.
సరే.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి సో రైతుకు సంబంధించి మొత్తంగా ప్రతి గ్రామంలో కనీసం మూడు ముఖ్యమైన కూడళ్ల వద్ద ఆ గ్రామంలో rythu bharosa, రైతు రుణమాఫీతో ఏ రైతుకు ఎంత లబ్ధి జరిగింది, ఆ రైతు పేరు, మాఫీ వివరాలు అంకెల్లో పేర్కొంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేయనున్నారు.
తలాతుందా చెయ్యి. అలాగే. అమ్మ లాసి.
వీటిని వీలైనంత మంది ఎక్కువగా ప్రజలు వీక్షించేలా జాగ్రత్తలు తీసుకోనున్నారు. ఈ మేరకు ఉగాదిలోగా టెండర్లు ముద్రణ పూర్తి కావాలని లక్ష్యాలతో అయితే ఉన్నారన్నమాట. సో ఇక్కడ నుంచి మీ ఊర్లోనే మీ పేర్లతో మీకు ఎంత డబ్బులు వచ్చినాయి, ఏ పథకంలో వచ్చినాయి అనేది అయితే ఇక్కడ మూడు ప్లేసులు మూడు ప్లేసులు అయితే
ఆ నాకు.
పెట్టబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.